జై జగన్నాథ్ అందరికి. ఈయననే ఫ్రెండ్స్.
ఈయననే ఫ్రెండ్.
మా చాలా ప్రియమిత్రుడు ఫ్రెండ్స్.
ప్రియమిత్రుడు, సెలబ్రిటీ.
సెలబ్రిటీ.
ఇప్పుడు మమ్మల్ని సర్ప్రైజ్ చేయడానికి వస్తుండు ఫ్రెండ్స్.
ఫోన్ కొనుక్కున్నా అని చూపిస్తుండు ఫ్రెండ్స్. ఇప్పుడే ఇడ్లీ తిన్నాడు ఫ్రెండ్స్, గరం గరం రెండు.
రెండు ఇడ్లీలు తిన్నాడు ఫ్రెండ్స్.
మేమేమో వడ తిన్నాం ఫ్రెండ్స్. అగో ఇంకా తింటుండు ఫ్రెండ్స్, మూడో ఇడ్లీ ఫ్రెండ్స్.
ఇంకో తింటుండు
నవ్వుతాడు కానీ పండ్లు కనబడే ఫ్రెండ్స్ని.
ఇంకెట్లా వైరల్ రా? ఒక నిమిషం, టేక్ టేక్. ఆల్రెడీ స్టార్ట్ చేసినావారా వీడియో? ఎవడైనా ఇవాళ వృద్ధుడైనా.
కటింగ్ తీసుకున్నాను పోతున్నాం ఫ్రెండ్స్. నేను తీసుకున్నాను.
ఏడంది? వాటర్ రా.
నేను స్నానం చేసిన ఫ్రెండ్స్, వీడు చేయలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను చేస్తా ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినాక చేస్తా ఫ్రెండ్స్.
చేయలేదు.
కూడా స్నానం చేయలేదు ఫ్రెండ్స్.
మైక్ ఆడబెట్టినావు ఫ్రెండ్స్ నువ్వు. ఎట్లా పెట్టి మాట్లాడాలి ఫ్రెండ్స్? అరే స్టక్ అయిపోయింది అరా వాడు.
ఫ్రెండ్స్, వీడియో తీస్తున్నామని చెప్పి వీడియో
నెట్ ఆఫ్ చేసుకున్నాడు ఫ్రెండ్స్. ఈజీగా దొరికిపోతాడు ఫ్రెండ్స్ మాకిని.
సలూన్ షాప్ కానీ వెళ్తున్నాం ఫ్రెండ్స్, రాజ్యం పోతున్నాం. అది ఈడున్నది ఆడున్నది, రాజ్యంలో ఉంటుంది మనం పోయేది.
కొత్త షిఫ్ట్ బ్రదర్స్ చాలా బాగుంది. అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది అంటే smart work makes feels good అన్నట్టు. ఇట్లా పెట్టేసిన వాడు మాట్లాడుకుంటుండు. ఆ కటింగ్ షాప్ ఏడుంటుంది అంటే మణికొండలు ఉంటుంది అన్నట్టు. ఎంత పెద్ద కొండలైనా కట్ చేస్తాడు, అందుకే మణికొండలో పెట్టుకున్నాడు. మేము రాజ్యం పోతున్నాం. ఏడ లంగర్హౌస్, ఏడ మణికొండ. ఇదే ఆ షాప్, నైస్ హెయిర్ సెలూన్. ఎంతో పెద్దగా ఉంటుంది అనుకున్నారు కదా, ఇదే కానీ మంచిగా తీస్తాడు, ఇవన్నీ తీస్తాడు. చూడుర్రి అన్న ఎన్ని కొండలు కట్ చేసిండు. కొంచెం ఊడ్చుకో అన్న. ఎట్లా తీసుకుంటావురా? Roman Reigns. కొంచెం పెద్ద ఉన్నవారా, దున్నకు దున్నవరా అన్నా, భయం అవుతుందా నాన్న? ఊడ్చేస్తుండు. ఈ ఎంటికలకు భగవాన్లు వచ్చేది ఉంటే ఒక 20-30 వచ్చుకోవచ్చు.
సారు కూర్చున్నాడు. సారు కటింగ్ స్టార్ట్ అయింది. ఫైనల్ టచ్ చూడండి ఫ్రెండ్స్, మా ఉంది. నా ఎదురు ఇట్లయితే ఎప్పుడు చేస్తాం. Model model Sircilla model, హడల్ హడల్ గుండె దడల్.